ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలు మూడేళ్లు ఎదుర్కొంటున్న తీవ్ర ప్రయాణ కష్టాలు కూటమి ప్రభుత్వం ముగింపు పలికింది. విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాలను విశాఖపట్నంతో పాటుగా ఒడిశాతో అనుసంధానించే కీలక రహదారిలో చీపురుపల్లి రైల్వే బ్రిడ్జ్ పనులు పూర్తి కావడంతో ప్రయాణికులకు ఊరట లభించింది. రోజు వేలాది మంది పయనించే ఈ మార్గం ఆర్టీసీకి ఆదాయ మార్గంగా ఉండడంతో పాటుగా వైద్య, విద్య, వాణిజ్య అవసరాలకు కీలకంగా మారబోతోంది. వందేళ్ల చరిత్ర గల ఈ బ్రిడ్జి పునర్నిర్మాణం కోసం అక్షరాల ఐదేళ్లు పట్టింది. దీంతో ఈ ప్రాంతవాసులకు ఉత్తరాంధ్రలో ఎక్కడికి వెళ్లాలన్నా చుట్టూ యాభై కిలోమీటర్లు అదనంగా తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి. గత ప్రభుత్వ హయాంలో బ్రిడ్జి కోసం ఎదురు చూసి చూసి ఆయా గ్రామ ప్రజలు కళ్ళు కాయలు కాచాయి. కానీ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాలేదు. కూటమి సర్కారు వచ్చాక ఇక్కడి ప్రజల కష్టాలకు తెరపడింది. సంక్రాంతి కానుగ్గా బ్రిడ్జి పూర్తి చేయడంతో ఈ ప్రాంత ప్రజల ఆనందానికి అవధులు లేకుండా పోయింది.
చీపురుపల్లి నియోజకవర్గ పరిధి ప్రజలు మొత్తం ఈ ఐదారు మండలాల ప్రజలు కూడా విజయనగరం, వైజాగ్, అలానే హైదరాబాదు కనెక్షన్ అయిన బ- బస్సులు ఈ బ్రిడ్జి, పాత బ్రిడ్జి పోవడం వల్ల ఐదు సంవత్సరాల పాటు తీవ్ర ఇబ్బందులతో గురైనారు. గవర్నమెంట్ వారు తక్షణమే పునరుద్ధరించి ఈ ప్రజలకి ఇబ్బంది లేకుండా ట్రావెలింగ్ని చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదే ఓకే, పదో తారీఖు లోపుని చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
కొత్త కొత్త కొన్నేళ్ళుగా చూస్తున్నారు బ్రిడ్జి పరిస్థితి. స్టూడెంట్స్కైనా ఎవరు అంబులెన్స్ వెళ్ళాల్సిన సరే ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు కొత్త బ్రిడ్జి రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది. అది ఇంకా కొంత త్వరగా ఓపెన్ అయిపోతే ఇంకా మాకు మంచిది. అదే పదో తారీఖున ఓపెనింగ్ అంటున్నారు, చాలా హ్యాపీ. అలాగే స్టూడెంట్స్ కూడా కాలేజీలకు వెళ్ళాలన్నా ఎక్కడో బస్సు ఎక్కడో జీవర్ కాలేజ్ దగ్గర ఆగేది. ఇక్కడ చీపురుపల్లి బస్సు ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ వెళ్ళాలన్నా అవి అవేది కాదు. ఇప్పుడు బ్రిడ్జి ఓపెన్ అవ్వడం వల్ల కొంచెం అందరు కూడా సౌకర్యంగా ఉంది. ఒకవేళ రాజం పాలకొండ వెళ్ళాలన్నా ఎక్కడెక్కడ కాంప్లెక్స్ దిగి ఇక్కడ నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఇప్పుడు హ్యాపీ, బ్రిడ్జి స్టార్ట్ అవ్వడం హ్యాపీగా ఉంది.
విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం ఈ మూడు జిల్లాల ఇరవై మండలాల ప్రజల పాలిట అది కేవలం ఒక రైల్వే వంతెన మాత్రమే కాదు, వారి జీవన రేఖ. నిత్యం వేలాది మంది ప్రయాణికులు, వందలాది ఆర్టీసీ బస్సులు, గమ్యాన్ని చేర్చే అత్యవసర వాహనాలు, వీటన్నింటికీ వారధి చీపురుపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జ్. వందేళ్ల చరిత్ర ఉన్న ఆ వంతెన శిథిలమైతే గత ఐదేళ్లుగా ప్రజలు అనుభవించిన నరకం వర్ణనాతీతం. కానీ ఇప్పుడు ఆ చీకటి వీడింది. కూటమి సర్కార్ పట్టుదలతో ఈ సంక్రాంతి కానుకగా ఆ వంతెన ప్రజలకు అంకితం చేస్తోంది. రెండు వేల ఇరవై రెండులో ఆ పాత వంతెన ప్రమాదకరంగా మారిందని రైల్వే శాఖ భారీ వాహనాలు నిషేధించింది. అప్పటి నుంచి ఉత్తరాంధ్రవాసుల కష్టాలు మొదలయ్యాయి. కొత్తగా విస్తరించిన హైవేలు, వందే భారత్ రైళ్లు ఎన్నో దూర ప్రాంతాలు దగ్గర చేశాయి. కానీ రాజాం నుంచి విశాఖ వెళ్లేందుకు వంద కిలోమీటర్లకే ఐదు గంటలకు పైగానే సమయం పట్టేది. చుట్టూ తిరిగి పయనించాల్సి రావడంతో నరకం చూసేవారు.
వంతెన లేకపోవడంతో ప్రయాణికులు అదనంగా యాభై కిలోమీటర్లు చుట్టుకుని వెళ్లాల్సి వచ్చేది. చిలకపాలెం మీదుగా ఒకదారి, గరివిడి గర్భం మీదుగా పల్లెలన్నీ తిరుగుతూ మరోదారి. ఇలా ప్రయాణికులు శారీరకంగా, ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడ్డారు. నిమిషం కూడా విలువైన అనారోగ్య సందర్భాల్లో గంటల కొద్దీ పయనించాల్సి రావటం రోగుల ప్రాణాల మీద కూడా తెచ్చేది. ప్రజల ఇబ్బందులు చూసి చలించిన కూటమి సర్కారు బాధ్యత తీసుకుంది. యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయించి ఏడాదిన్నరలోపే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపింది. దీంతో అక్కడి ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి పండుగకు సొంతూళ్లకు వచ్చే విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లాల ప్రజలకు ప్రభుత్వం అద్భుతమైన కానుకిస్తోంది. జనవరి పదిన ఈ వంతెన ప్రారంభించేందుకు సర్వం సిద్ధమైంది. ఇకపై బస్సులు మారాల్సిన పనిలేదు. అదనపు కిలోమీటర్ల భారం కూడా తప్పిందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
చీపురుపల్లిలో ఈ బ్రిడ్జి చాలా కాలంగా కొద్దిగా స్లోగా జరిగిన ఈ మధ్య కాలంలో నాయకులందరూ పూనుకొని చాలా వేగవంతంగా, అతి వేగవంతంగా పనిచేయడం అందరికీ మంచిగా కోరుకుంటున్నామండి. చాలా యాక్సిడెంట్లు మంచి చెడ్డ అయ్యాయి. తర్వాత దూర ప్రయాణికులు రావడానికి వెళ్ళడానికి స్కూల్ పిల్లలు రాజాంలో చదువుకుంటున్నారండి ఎక్కువ జనం, వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అయ్యిందండి. వేగవంతం అయ్యి పని పూర్తి చేసి చాలా నీట్గా చేస్తున్నారండి.
ఇది గత ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వంలో స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఎక్కడ దొంగలేసినట్టు అక్కడే పని జరగక చాలా రోజులు ఇబ్బంది పడ్డారు. ఇక్కడ పాలకొండ విజయనగరం నుంచి అడ్డుబంకి వెళ్ళే వరకు కూడా దీన్ని ప్రయోగం చేస్తారు. ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా గత ఐదు సంవత్సరాలు కూడా రైల్వే స్టేషన్ దిగి ఇక్కడ వరకు నడుస్తూ వచ్చి చాలా గర్భిణీలు అందరూ కూడా చాలా బాధలు పడ్డారు. స్టూడెంట్లు కానీ పిల్లలు కానీ కాలేజీకి వెళ్ళిన రెండు మూడు కాలేజీలు ఉన్నాయి ఇక్కడ. ఈ పిల్లలందరూ కూడా చాలా ఇబ్బంది పడి నడుచుకుని వెళ్ళడం జరిగింది. దీన్ని ఇప్పుడు వెంటనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేగవంతం చేసి అవతల మోడీ గారు కానీ అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇలాంటి బ్రిడ్జీలు కానీ రోడ్లు కానీ ఎక్కడా కూడా ఉండిపోయినవన్నీ కూడా పూర్తి చేయమని ఆదేశాల మేరకు ఈ రోజు చీపురుపల్లి పదో తేదీని పదో తేదీని ఏర్పాట్లు చేస్తున్నాం. పదో తేదీకి ఓపెనింగ్ కి జనసేన పార్టీ తరఫున అలాగే కూటమి ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్క పని కూడా చేయడానికి సిద్ధంగా కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఒడిశా వెళ్లే కీలక మార్గంలో అడ్డంకులు తొలగటంతో వ్యాపారాలు కూడా మళ్లీ పుంజుకోనున్నాయి. మూడు జిల్లాల గుండె చప్పుడు విశాఖపట్నం మరింత చేరువ కానుంది. ఈ సంక్రాంతికి ఉత్తరాంధ్రవాసుల కళ్లల్లో ఆనందం నింపిన ఈ విజయం నిజమైన ప్రజా పరిపాలన నిదర్శనమని స్థానికులంటున్నారు.
ఈ దీనివల్ల చాలా ఫెసిలిటీ రాజ రాజా నుంచి విజయనగరం, శ్రీకాకుళం, అది పాలకొండ నుంచి విజయనగరం, విశాఖపట్నం ఎలా బస్సులు బాగానే వెళ్తాయి. ఇప్పుడు బాగా ఇప్పుడు రేపు పదో తేదీన ఓపెనింగ్ అయిపోద్ది, బాగానే ఉంటుంది, అందరికీ ఆనందంగా ఉంటుంది.